Welcome to JP News.
కుల అహంకారానికి ప్రతిరూపం జగన్ రెడ్డి. శ్రీకాళహస్తి పట్టణంలో ప్రముఖ ఫంక్షన్ హాల్లో బీసీ విభాగం తెలుగుదేశం పార్టీ మీడియా సమావేశం నిర్వహించారు. బీసీ నాయకులు మాట్లాడుతూ తన జీవితమంతా స్వార్థం, మోసం, కుట్ర, దోపిడీ వంటి అనైతిక చర్యలకు అంకితం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ వర్గాలను అసహించుకుంటూ కనీసం మనుషులుగా కూడా చూడటానికి ఇష్టపడని అత్యంత క్రూరమైన కుల అహంకారానికి ప్రతిరూపమే జగన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం నాయకులు ఆరోపించారు. తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్న బీసీ వర్గాల పట్ల తీవ్రమైన హేయ భావాన్ని నరనరాన జీర్ణించుకొని విద్వేషంతో రగిలిపోతున్న జగన్ రెడ్డి నిన్నటి రోజు బీసీ వర్గాలకు చెందిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పి కృష్ణయ్య, డిఐజీ గోపీనాథ్ శెట్టిని వ్యక్తిగతంగా దూషించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి 2014-19లో నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి నంద్యాల పట్టణంలో అత్యంత కిరాతకంగా చంపేయాలని విమర్శించినప్పుడే జగన్ మీద కఠిన చర్యలు తీసుకొని ఉంటే ఇప్పుడు ఇలా ప్రవర్తించేవాడు కాదని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అక్రమాలపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒకవైపు, దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరోవైపు విచారణ చేయిస్తూ వైసీపీ దొంగలను పట్టుకుంటుంటే జగన్ రెడ్డి భుజాలు తడుముకుంటున్నాడని ఆరోపించారు. గత ముఖ్యమంత్రులెవ్వరూ ప్రవర్తించని విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను తీవ్రంగా దెబ్బతీయాలని ప్రయత్నించాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వన్నెకుల క్షత్రియ సంక్షేమం మరియు అభివృద్ధి corporation director Minnal Ravi, Telugu Desam party BC విభాగం రాష్ట్ర నాయకుడు కామేష్ యాదవ్, తంగెళ్లపాలెం పిఎసిఎస్ చైర్మన్ భీమాల భాస్కర్ ముదిరాజ్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఎం ఉమేష్ రావు, శ్రీకాళహస్తి నియోజకవర్గ అధ్యక్షుడు దొరైరాజ్ రెడ్డి, మునిరాజా యాదవ్, కేవి ప్రతాప్, మురళీరెడ్డి, మణి, మురళీకృష్ణ, రమణయ్య, బాల, రవి, రంగారావు, సుబ్రహ్మణ్యం, జగన్నాథం, సుబ్రహ్మణ్యం, బాల, శివ, దాము, మునయ్య, శివ, సుబ్రహ్మణ్యం, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కామేష్ యాదవ్ గారు చొరవ తీసుకొని ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని ఒక చిన్నపాటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే, గత వైసీపీ పాలనలో ఎన్నో అరాచకాలు జరిగాయి. ముఖ్యంగా మన హైందవ సమాజం పైన ఒక ఆటవిక దాడి అనేది రోజు ఎక్కడో ఒక చోట జరుగుతూనే వచ్చింది. దాంట్లో భాగంగా మనం కలియుగ దైవంగా చెప్పుకునే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంస్థ పైన, ఆయన యొక్క ధార్మిక దీనిపైన విపరీతమైన దాడి జరిగింది. దాంట్లో భాగంగానే కొంత ఆయన సొత్తుని చోరీ చేయడము, తర్వాత కొన్ని అపవిత్రమైన కార్యాలు చేయడం, అక్కడ అన్య మతస్థుల్ని ప్రవేశపెట్టడం, ఇటువంటివన్నీ ఎన్నో జరిగాయి. వాటిని అవన్నీ ప్రక్షాళన చేస్తామని చెప్పి హామీ ఇచ్చి మన ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన మూడు కలిసి ఆ యొక్క ఆ ధార్మిక సంస్థలపైన జరిగిందంతా కూడా మేము ప్రక్షాళన చేసి వాళ్ళు దానికి సంబంధించిన భక్తుల మనోభావాలను కాపాడతామని చెప్పి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్క అక్రమాలని తవ్వితీస్తూ దానికి సంబంధించిన నిందితుల్ని కోర్టులో వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా చేయడానికి చేస్తున్నారు ప్రయత్నం. దానిలో భాగంగానే గత సైకో ఎవరైతే మనల్ని ఆటవిక దీంట్లో పరిపాలించాడో జగన్మోహన్ రెడ్డి, మొత్తం ఆయన బంధువర్గమే, బాబాయ్, పెదనాన్న, చిన్నాన్న, అన్న కొడుకు, చిన్న కొడుకు అంతా వాళ్ళ కుటుంబమే, లేదా ఆయన సామాజిక వర్గం. అవన్నీ ఇప్పుడు తవ్వితీస్తూ ఉంటే ఓర్చుకోలేక ఇంకొకటి ఏంద్రా అంటే దీంట్లో తన దాకా ఎక్కడ వస్తుందనేసి ఇప్పుడు భుజాలు తడుముకుంటూ నిన్న ఒక సుదీర్ఘ ప్రెస్ మీట్ ఒకటి పెట్టేసి వెళ్ళాడు ఆయన. పెడితే పెట్టావు, విధానపరంగా విమర్శించు, ఎక్కడైనా విచారణలో లోపాలు ఉంటే, లేదు పలానా అధికారి పక్షపాతంతో చేస్తున్నాడు, పలానా అధికారి థర్డ్ డిగ్రీ అనేది ఏదైతే ఉందో అది ప్రయోగించి లేనిది కల్పిస్తున్నాడు, లేదా అసత్యాన్ని సత్యంగా చెప్పమంటున్నాడు అని చెప్పి.
విధానాన్ని గురించి బీసీలంతా ఏకమయ్యి ఈ ప్రెస్ మీట్కి బీసీలు, బీసీ కమ్యూనిటీ నుంచి వచ్చిన అందరూ, మరి అదేవిధంగా ప్రెస్ వాళ్ళకి నా కృతజ్ఞత. మనము మాజీ సీఎం గారు మాట్లాడింది అది పొరపాటు అని మనం అనుకుంటున్నాం. ఆయన పుట్టుకతో వచ్చింది ఇది, ఈ రోజు కాదు ఖండించాల్సింది. మనం ముఖ్యమంత్రి వర్యులు ముందు ముఖ్యమంత్రి ఉన్నాడు, 14, 19 మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ రోజే ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళ తండ్రికి సమకాలికుడైన వ్యక్తినే నడి రోడ్లో బట్టలు ఇప్పి ఉరేయాలని చెప్పని అన్నారు. ఆ రోజే అందరూ ఎదుర్కొని ఉంటే బాగుండేది. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఆ తర్వాత గెలిచాడు, ఏదేదో మాట్లాడావు, దాన్ని ప్రజలు నమ్మారు, ఒక్క అవకాశం ఉన్నా ఒక్క అవకాశం ఇచ్చారు, నమ్మారు, ఓట్లేశారు, గెలిపించారు. అసెంబ్లీలో ఆయన అనుచరులు మాట్లాడిన మాటలు విధానం మీ అందరికి మాకంటే ఎక్కువ మీకు అందరికీ తెలుసు. ప్రెస్ వాళ్ళకి ఎంత అవహేళనగా, అసలు అసెంబ్లీ అనేది ఒక దేవాలయంతో సమానం, దేవాలయమే దెయ్యాల సభలాగా ఆయన తీరు, ఆయన ప్రవర్తన జరిగింది. నువ్వు సీఎం అయినావు, ఎవరైనా ఉన్నత పదవుల్లో ఉన్నారంటే మీకు బంధుత్వాలు, మీకు సంబంధించిన వారు తప్పితే ఏరే ఎవరు లేరు. ఈరోజు అన్ని కమ్యూనిటీల్లో అందరికీ సమపాలల్లో మన సీఎం గారు పదవులు ఇచ్చి బీసీ అనేవాళ్ళు పార్టీకి బీసీ కమ్యూనిటీ వాళ్ళు ఎప్పుడు ఎన్ని తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. అటువంటి బీసీలకి పదవులు ఇస్తే పి కృష్ణయ్య గారు మన కలెక్టర్గా ఉన్నారు, ఉమ్మడి జిల్లా కలెక్టర్ ఉన్నాడు, ఈఓగా ఉన్నాడు. ఏడన్నా చిన్న పొరపాటు జరిగినట్టు ఒక్కటి నిరూపించండి చూద్దాం. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఏం మాట్లాడినారో ఏమనేది నీ విజ్ఞత. ఒక సీఎంగా నువ్వు మాట్లాడాల్సిన మాటలా అవే, మాట్లాడే తీరు అదేనా? ఆయన బంధువర్గం ఎస్పీ గారు గోపీనాథ్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అందులో బీసీకి సంబంధించిన అధికారులని ఎట్టబడితే అట్ట మాట్లాడడం సమంజసం కాదు. ఎందుకంటే అతను ఇది గతంలో ఉన్నతమైన స్థానంలో ఉండి వచ్చి అతని ప్రవర్తన ఎలా ఉంటుందంటే చాలా ఘోరంగా ఉంటుంది. బీసీలు అంటే వేరే ఇతర కులాలు ఎవరు ఆయనకు పడదు. ఆయనకు పట్టింది ఆయన కులము, ఆయన మతం మాత్రమే. గతంలో తిరుమల దేవస్థానానికి బ్రహ్మోత్సవాలు జరిగితే దంపతులుగా వచ్చి, ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు దంపతులుగా వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చే ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీని కూడా ఇతను తుంగలో దొక్కి కుటుంబ సమేతంగా రాకుండా సింగిల్గా వస్తాడు. వచ్చి ఇవ్వడమే కాకుండా ఏ రోజు ఆయన ప్రసాదం తీసుకోవడం కానీ, ప్రసాదం తినడం కానీ, తీర్థం తీసుకోవడం కానీ ఇష్టపూర్వకంగా చేసిందే లేదు. అంటే ఆయన ఒక సీఎం అవ్వాలని ఎందుకు వచ్చాడంటే ఆయన మీద ఉన్న కేసుల్ని మాఫీ చేసుకునేందుకు మాత్రమే వచ్చాడే కానీ ప్రజల్ని మేలు చేయాలనేసి అని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మాత్రం రాలేదు. అతని ప్రవర్తన ఎలా ఉంటుందో గతంలో మనం చూశాము. అతను 151 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ తీరు ఎలా ఉండింది, వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళి వ్యక్తిగత దూషణ ఎలా చేశారో మనమంతా చూశాం. దాన్ని ఆయన అసెంబ్లీలో కూర్చొని పగలబడి నవ్వుతూ ఆనందించే వికృతమైన బుద్ధి కలిగిన వ్యక్తి.
జగన్మోహన్ రెడ్డి జాత్యహంకారం జగన్మోహన్ రెడ్డి జాత్యహంకారం నశించాలి, నశించాలి,
నశించాలి, నశించాలి, జాతీయ అహంకారం నశించాలి, జగన్మోహన్ రెడ్డి జాతీయ అహంకారం నశించాలి.
నశించాలి, నశించాలి.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.